ట్రాఫిక్ ఎస్ఐ మల్లేశం విద్యార్థులకు పండ్లను పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని సజ్జలగుడ్డం రోడ్డులో కాశిరెడ్డి ఆశ్రమం వద్ద శుక్రవారం నాడు రెండు బైకులు ఢీకొన్న సంఘటనలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురికి తీవ్ర రక్త గాయాలు అయ్యాయి. వివరాలు పరిశీలిస్తే కోసిగి మండల పరిధిలోని చిన్న బొంపల్లి గ్రామానికి చెందిన కొలిమి లక్ష్మి, కొలిమి మల్లికార్జున దంపతుల కుమార్తె పవిత్రను ఐరన్ గల్లు గ్రామానికి ఇచ్చి వివాహం చేశారు. అయితే పవిత్రకు కొన్ని రోజులుగా ఆరోగ్యం బాగలేకపోవడంతో పవిత్ర తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో శుక్రవారం ఉదయం తల్లిదండ్రులు లక్ష్మి, మల్లికార్జునలు ఐరన్ గల్లు గ్రామానికి వెళ్లి పవిత్రను కోసిగికి తీసుకువచ్చి చికిత్స చేయించి తిరిగి ఒకే మోటార్ సైకిల్ పై ఐరన్ గల్లు గ్రామానికి బయలుదేరారు. అయితే సజ్జలగుడ్డం రోడ్లో కాశిరెడ్డి ఆశ్రమం వద్ద ఎదురుగా జంపాపురం వైపు నుంచి వస్తున్న మోటార్ సైకిల్ ఢీకొనడంతో మల్లికార్జునకు కాలు విరగ్గా భార్య లక్ష్మికి, బిడ్డ పవిత్రకు మరియు పవిత్ర కుమారుడికి గాయాలు కావడం జరిగింది. అటుగా వెళ్తున్న వారు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కి సమాచారం ఇవ్వడంతో చికిత్స చేసి ఆదోనికి తరలించారు.
ఆ, ఏం చేస్తావు మరి? వానికి ఏం కాలేదు, మాకు ముగ్గురికి గాయాలైపోయారు, పిల్లోనికి మొదలే గాయాలైనావు. మరి ఆ, ఏమంటావు? అది లేని కాదు, మా కాలంతా కట్ అయిపోయింది, ఎముక తేలితట్లా అయింది గాయం.
వానికేం వానికి ఏం తగిలేదు
వానికి ఏం గిట్లుగానే అయ్యలేదు. వాడు ఒక సైడ్కి ఇట్లా వాలిపోయినాడు, మమ్మల్ని గుద్దినాడు వాడు, మేము కింద పడినాం రోడ్ల, సెంటర్ రోడ్డు మీదే, సైడ్గా పోలేదు. మరి లెఫ్ట్ సైడ్ వాడు పోయేవాడు, రైట్ సైడ్ వచ్చినాడు, రాంగ్ వచ్చేసినాడు.
వాడు రాంగ్ వచ్చాడు.
అంతే.
నీ పేరు నీ మొత్తం చెప్పు.
నా చిన్న వంపల్లె మల్లికార్జున. నా బిడ్డకి హాస్పిటల్ చూపించేదానికి కోసిగి వచ్చింది. హాస్పిటల్ పార్లపల్లి డాక్టర్ దగ్గర చూపించుకొని పోయే టై ఊరికి పోయే టైంలో సద్దలగుండం పైన ఈ ఘటన జరిగింది.
ఊరికి పోతాం.
సద్దలగూడెం పైన
ఇక్కడే జమ్మశెట్టి దగ్గర, నాగపల్లి దగ్గర.
జంబసెట్ జంబసెట్ దగ్గర
కోసిక్కి వచ్చారు.
కోసిగి వాడు వచ్చినాడు. మేము ఇక్కడ నుండి హాస్పిటల్ నుండి చూపించుకొని వెళ్ళిపోతా ఉన్నాము.
కోసి నుండి పోతుండే.
వాపస్ పోయే టైంలోనూ ఇట్లా అయింది. నా నా కూతురు రింగెల్కి ఇచ్చిన పవిత్ర బాగలేదు నాయన అంటే మా భార్య నేను పోయి కోసిగిలో హాస్పిటల్లో చూపించినాము. మళ్ళీ తిరిగి పోయేటప్పుడు ఈ సంఘటన జరిగింది. ఆ జంపాపురం ఆయన వచ్చి బైకు ఆ రోడ్లోనే గుద్దినాడు, నడి రోడ్లో. ఆయనకి ఏం కాలేదు, మాకు గాయాలైనావు.